రిసార్ట్లో ఒక జంట స్టేజ్ మీదకి వచ్చి మా పెళ్లి జరగడానికి మేము ఇంత ఆనందంగా ఉండడానికి గల కారణం ఎవరో తెలుసా, అప్పు కావ్య వాళ్ళే అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరినీ చూపిస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జంట మాత్రం అవును మేము ఇంత ఆనందంగా ఉండడానికి గల కారణం వాళ్ళిద్దరే, అలాగే మా ఇద్దరి స్టోరీ కూడా వాళ్ళు చెప్తేనే బాగుంటుంది అని చెప్పేసి అయితే అప్పు కళ్యాణ్ వాళ్ళని స్టేజ్ మీదకి పిలుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ స్టోరీ చెప్పండి అని చెప్పేసి అయితే అందరూ చాలా గట్టిగా అరుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ కావ్య రాజు వాళ్ళ లవ్ స్టోరీ చెప్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును వాళ్ళ పెళ్ళి వాళ్ళ లవ్ స్టోరీ కోసం నేను ఇప్పుడే ఇక్కడే ఇలా చెప్తాను వినండి అని చెప్పేసి అయితే కావ్య రాజు వాళ్ళ స్టోరీ అయితే చెప్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇది ఈ స్టోరీ నాదిలాగానే అనిపిస్తుందే, నాకు దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తుందే అని చెప్పేసి అయితే తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామినిని పిలిచి, యామిని ఈ స్టోరీని నేను ఎక్కడో విన్నట్టుగా చూసినట్లుగా అనిపిస్తుంది, ఏంటి అంటావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే చాలా కోపంగా ఏంటి ఇప్పుడు రాజుకి గతం గుర్తొచ్చేస్తుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం అవును మా అక్కని కాపాడుకోవడానికి ముసుగు వేషంలో వచ్చి నేను అతన్ని పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ స్టోరీని వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటి ఈ స్టోరీ మాత్రం నాకు దగ్గరగా అనిపిస్తుంది, ఏదో నాకే జరిగినట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ స్టోరీని అలా వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఇతనికి ఎలాగైనా సరే ఈ రోజు గుర్తు వచ్చే విధంగానే ఉంది అని చెప్పేసి అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం తన గతాన్ని అలా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అది చూసిన కావ్య మాత్రం ఈయనకి గుర్తు రావాలి గుర్తు రావాలి అని చెప్పేసి అయితే చాలా ఆతృతగా రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.